అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పెన్షన్ తనిఖీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి చూసుకున్నట్లయితే పదిహేను వేలు పెన్షన్లు ఎంతమంది తీసుకుంటున్నారంటే ఎనిమిది లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల మంది వికలాంగుల పెన్షన్లు తీసుకుంటున్నట్లు రాష్ట్ర ప్రభుత్వము ఒక ఉత్తర్వు జారీ చేయడం జరిగింది. పదిహేను వేలు పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ చేయాలని ఒక ప్రత్యేక బృందంను, ఒక టీంను నిర్ణయించడం జరిగింది. పెన్షన్ల వెరిఫికేషన్లో బోగస్ లేదా ఫేక్ సర్టిఫికేట్, అనర్హత లేకుండా పెన్షన్లు పొందుతున్న వారికి గుర్తించి వారిని పెన్షన్ జాబితాలో నుంచి తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వము ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. పదిహేను వేలు పెన్షన్ తీసుకునే వారికి, మెడికల్ పెన్షన్ తీసుకునే వారికి జాబితాలో వీల్ చైర్ లేదా మంచానికి పరిమితమైతే, పక్షవాతం వచ్చి, తీవ్రమైన కండరాల బలహీన కేసులు, ప్రమాద బాధితులు, వీల్ చైర్ కి పరిమితమైన వారికి ఈ కేటగిరీలో పదిహేను వేలు పెన్షన్లుగా గుర్తించడం జరిగింది. వీరికి పదిహేను వేలు పింఛన్ కి అర్హులు. వీరితో పాటు మల్టీ పారామిట్ లెప్రసీ వారికి కూడా వెరిఫికేషన్ చేస్తారు. మెడికల్ పెన్షన్లకు దారులకు వారి ఇంటి వద్దకు వెళ్ళి మెడికల్ టీం తనిఖీ చేస్తారని, వీరితో పాటు వికలాంగుల పెన్షన్లు తీసుకునే వారికి కూడా లోకోమోటర్ ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్, దృష్టి లోపం, వినికిడి లోపం, మెంటల్ రిటార్డేషన్, మానసిక బలహీనత, అనారోగ్య, బహుళ వైకల్యం ఉన్నవారు ఈ కేటగిరీలోకి వస్తారు. ఇంటింటికి వచ్చి పెన్షన్ వెరిఫికేషన్ టీంను వెరిఫికేషన్ చేసి పెన్షన్దారుల సమీపంలో ఆసుపత్రికి తీసుకెళ్లే విధంగా పరీక్షలు చే చేస్తున్నారు. Community health centre, government general ఆసుపత్రిలో, మెడికల్ కాలేజీలో వీటిని ఏది దగ్గరలో ఉంటే అందులో పెన్షన్ల వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. మెడికల్ పింఛన్దారులకు తనిఖీ చేసే టీంలో orthopaedics, general physician, P H C medical officer, అలాగే డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు. అలాగే వినికిడి లోపం ఉన్న పెన్షన్దారులకు E A N T specialist, senior medical officer, point officer verification point officer verification, medical superintendent, digital assistant ఉంటారు. అలాగే దృష్టిలోపం ఉన్న పెన్షన్దారులకి E A N T senior medical officer, point of medical officer, superintendent, digital assistant. రక్త పరీక్షలు, బహుళ వైకల్యం ఉన్న పెన్షన్దారులకు ఆర్థోపెడిక్స్, ఈఏ ఈఎస్ స్పెషలిస్ట్, మానసిక వైద్యుడు, కంటి వైద్యుడు, నిపుణుడు, senior medical officer, point officer, medical superintendent, digital assistant సభ్యులుగా వెరిఫికేషన్ చేయడానికి ఒక ప్రత్యేక టీంను ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు టీంను ఏర్పాటు చేశారు. తనిఖీల సమయం పద్దెనిమిది రకాల ప్రశ్నలను పెన్షన్ ఎవరు పొందుతున్నారో పెన్షన్దారులకు అడగడం జరుగుతుంది. దీనికి సమాధానాలు రాబట్టాల్సి ఉంటుంది. మిగిలిన పెన్షన్లకు మిగిలిన వారికి ఫిబ్రవరి నుంచి ఆసుపత్రిలోనే పెన్షన్ల వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే కొత్త వాటి పెన్షన్లకు తగిన జాగ్రత్తలు, తగిన ఆధారాలు సరిచేసుకొని వారికి పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ వెరిఫికేషన్ లో అర్హత లేని పెన్షన్దారులకు వారి యొక్క పెన్షన్ ను రద్దు చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పెన్షన్లు తీసుకునే వారిలో పలువురు అనర్హులుగా ఉన్నారని సీఎం చంద్రబాబు గారు తెలిపారు. అర్హులకే పథకాలు, పెన్షన్లు ఇవ్వాలనేదే తమ ఉద్దేశమని, ఇదే సమయంలో అనర్హులకు పెన్షన్ ఇవ్వడం సరికాదని, అనర్హులకు తొలగించేందుకు ఈ పెన్షన్ వెరిఫికేషన్ ను స్టార్ట్ చేయడం జరిగింది. దివ్యాంగ పెన్షన్లపై తనిఖీ పూర్తి చేయాలని, తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చే డాక్టర్లపై, అధికారులపై చర్యలు తప్పవని, అటు అర్హులైన ప్రజలకు ఆందోళన చెందొద్దని సీఎం చంద్రబాబు గారు తెలిపారు. అర్హులకే పెన్షన్ అందాలని తమ ఉద్దేశం అని ప్రకటన చేశారు. పెన్షన్ల లబ్ధిదారుల వారి కుటుంబంలో నాలుగు చక్రాల వాహనం ఉన్న, కేంద్ర ప్రభుత్వం ఉద్యోగి ఉన్న, నిర్దేశించిన దానికంటే పొలం తక్కువగా ఉండాలని గుర్తించారు. ఈ పైలట్ ప్రాజెక్టును చేపట్టిన తనిఖీ వివరాలకు ప్రభుత్వానికి నివేదించమన్నారు. దీనికి ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పదిహేను వేల పింఛన్లు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వము ఒక కీలక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక ప్రత్యేక బృందంను ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ప్రస్తుతానికి దివ్యాంగుల పింఛన్లపై పదిహేను వేలు పింఛన్లపై పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే జెన్యున్ మోర్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.